మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కైరంకొండ నర్సింగ్ గంగపుత్ర, గంగపుత్ర చైతన్య సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం కూడా ఏదైతే ఎక్స్పర్ట్ కమిటీ అనేసి ఏర్పడిందో హైకోర్టు ఆదేశాల మేరకు ఆ యొక్క కమిటీ ఒక నివేదిక రూపొందించి దాని మీద జిల్లా అధికారులకు దీని మీద సరైన విధంగా ఎంక్వైరీ చేసి ఒక నివేదిక ఇవ్వాలని కోరడం జరిగింది. కానీ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఈ యొక్క సైమన్ కమిటీ వాళ్ళ ఇష్టానుసారంగా ఏదో ఒక నివేదిక రాసేసి ఇచ్చేసారు. మీ మెమోలు, మీ మత్స్యశాఖకు సంబంధించిన మెమోలు, జీవోలు చూసుకొని రాసేది ఉంటే మరి పబ్లిక్ని అడగడం ఎందుకండి? ప్రజల స్థితిగతులను, వాళ్ళ జీవన విధానాన్ని అన్నింటినీ అంచనా వేసి కదా నివేదికలు రూపొందించాల్సింది. అసలు మత్స్యకారుడు ఎలా ఉన్నాడు? ఈరోజు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో సొసైటీలు ఏర్పడిన నాడు మత్స్య మత్స్యకారుడు ఏ విధంగా ఉన్నాడు, ఈ రోజు మత్స్యకారుడు ఏ విధంగా ఉన్నాడు? ఆ రోజు నుంచి ఈ రోజు చూసుకుంటే కొన్ని వందల వేల సంఖ్యలో చెరువులు మాయమైనాయి, వందల చెరువులు కబ్జాలకు గురైనాయి. ఈరోజు హైడ్రా అనేది మనం బయటకు తీస్తా ఉంది. మరి అప్పటి నుంచి ఇప్పటికీ మరి ఉపాధి ఏమైనా పెరిగిందా? మరి ఉపాధి దొరకని సందర్భంలో వీళ్ళ సభ్యత్వాలు ఎలా పెంచాలని మీరు నివేదిక ఇస్తారనేసి మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పుడు గత ప్రభుత్వంలో కానీ చరిత్రలో కానీ ఎక్కడ ఏ కమిషన్ తీసుకున్నా, అటు అనంతరామన్ కమిషన్ బీసీ రిజర్వేషన్ తీసుకున్నా, ఇటు తెలంగాణ కోసం శ్రీకృష్ణ కమిషన్ తీసుకున్నా, వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటించి పూర్తి స్థాయి అవగాహనతో పూర్తి స్థాయి నివేదికలతో సమర్పించడం జరిగింది. కానీ ఈ కమిటీ ఆ విధంగా చేయలే. ఆఫీసర్ల ఏసీ రూమ్లలో కూర్చొని నచ్చినట్టు రాసుకుంటూ పోయారు. మేము ఇప్పుడు ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం, వీళ్ళు ఇచ్చినటువంటి నివేదికను వెనక్కి తీసుకోవాలి, ఆర్డర్స్ వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో తిరిగి సామాన్య మత్స్యకారుడు గంగపుత్రుడు ఎక్కడైతే ఎట్లా బతుకుతున్నాడు, వాళ్ళ చెరువుల ద్వారా ఇన్కమ్ ఎంత వస్తుంది, ఇది మీ రికార్డ్స్లో లేవా? మత్స్యశాఖను ప్రశ్నిస్తున్నాను, మీ రికార్డ్స్లో లేవా? ఎంత సంవత్సరానికి ఒక మత్స్యకారుడు తలసరి ఆదాయం కూడా లేని పరిస్థితుల్లో ఉన్నారు. అందులో మళ్ళీ ఇంకా సభ్యత్వాలను పెంచి వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నారు? కనీసం జీవించే హక్కును కూడా కాలరాస్తుంది ఈరోజు మత్స్యశాఖ. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆర్డర్ని కానీ ఈ యొక్క నివేదికలను కానీ వెనక్కి తీసుకొని ప్రభుత్వం వారు కొత్త కమిటీలు ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లి వాళ్ళ మత్స్యకారుల జీవన స్థితిగతులను, గంగపుత్రుల జీవన స్థితిగతులను క్లియర్గా అంచనా వేసి క్లియర్గా డాక్యుమెంటేషన్ చేసి దాన్ని రిపోర్ట్ తయారు చేయాలి. కొత్తగా ఎలాంటి సభ్యత్వాలు కూడా ఇవ్వకూడదు సొసైటీలలో. అది మా ప్రధానమైన డిమాండ్ అండి. అండ్ గంగపుత్రుల సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఇది తరతరాలుగా మేము ఏదో ఈ సొసైటీ యాక్ట్ వచ్చిన తర్వాతనో ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మేము చేపలు పట్టట్లేదు. తరతరాలుగా తాత ముత్తాతల కాడి నుంచి మేము కూడా చేపల వేటనే జీవనాధారం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సందర్భంలో క్లియర్గా చెప్పారు, గంగపుత్రులకు వేరే వృత్తి లేదు, కేవలం చేపలు పట్టి మాత్రమే వీళ్ళు బతుకుతారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, ఈ బెసవాళ్ళు, గుండ్ల వాళ్ళు, అండ్ల వాళ్ళు గంగపుత్రులను పిలువబడతారు, వీళ్ళు వీళ్ళది కేవలం చేపలు పట్టే వృత్తే. మరి మీ ముద్రాలు చూసుకుంటే వాళ్ళు వివిధ వృత్తుల్లో ఉన్నారు, మరి చేపలు పట్టే వృత్తిలో కూడా వచ్చారు అనేసి సభాముఖంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పిన సందర్భాలు. మరి ఎందుకు మీరు కన్సిడర్ చేస్తారు? కాబట్టి ఖచ్చితంగా గంగపుత్రుల సొసైటీలు చాలా తక్కువ ఉన్నాయండి, వెయ్యి పన్నెండు వందల సొసైటీలు. ఆ సొసైటీలో కూడా లాక్కొని గంగపుత్రుని రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా సొసైటీ గంగపుత్రుల సొసైటీలో ఇతరులు ఎవ్వరు కూడా సభ్యత్వం ఇయ్యరాదు. ఖచ్చితంగా ఇది మేము జీవో రూపకంలో కావాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకోవాలని మీడియా మిత్రులందరికీ సవినయంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై గంగపుత్ర.